హలో అండి, ఇలా ఒకసారి గుత్తి వంకాయ కర్రీని ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. రైసు, చపాతీ, బిర్యానీ ఎందులోకైనా సూపర్గా ఉంటుంది. ముందు స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన కడాయి పెట్టుకొని 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత 2 స్పూన్ల పల్లీలను వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే పల్లీలను ఫ్రై చేసుకొని ఒక బౌల్లో తీసుకోవాలి. ఇప్పుడు అదే నూనెలో మీ స్పైసెస్ తగ్గట్టు 8 నుంచి 10 ఎండుమిర్చి, 1 స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ సోంపు వేసుకొని ఫ్రై చేసుకున్నాక స్టవ్ ఆపేసినాక 1 స్పూను కొబ్బరి పొడి కూడా వేసుకొని చల్లారిన తర్వాత వీటన్నిటిని ఒక మిక్సర్ జార్లోకి వేసుకొని ఇలా కోర్సుగా గ్రైండ్ చేసుకున్నాక 2 వెల్లుల్లి రెబ్బలు, అలాగే చాప్ చేసుకున్న ఒక ఆనియన్, పావు టీ స్పూన్ పసుపు, తగినంత సాల్ట్ కూడా వేసుకొని వాటర్ యాడ్ చేయకుండా ఇలా ముద్దగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పావు కేజీ వంకాయలు తీసుకొని వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసుకున్నాక మనం గ్రైండ్ చేసుకున్న మసాలాని వంకాయల్లో స్టఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం పల్లీలు వేయించుకున్న ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకొని 5 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత వడియము లేదా పోపు దినుసులు వేసుకొని ఫ్రై చేసుకున్నాక చాప్ చేసుకున్న ఒక టమాటా, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని టమాటాలు అనేవి బాగా మగ్గిన తర్వాత మనం స్టఫ్ చేసుకున్న వంకాయలను కూడా వేసుకొని మీడియం టు లో ఫ్లేమ్లోనే వంకాయలను బాగా మగ్గనివ్వాలి. వంకాయలు అనేటివి మగ్గిన తర్వాత మిగిలిపోయిన మసాలా పేస్ట్ని కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నాక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని ఆ చింతపండు రసం కూడా చేసుకొని ఆ చింతపండు రసం వేసుకున్నాక తగినంత సాల్ట్ వేసుకొని 5 మినిట్స్ కుక్ చేసుకొని ఫైనల్గా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆపేసి ఈ గుత్తి వంకాయ కర్రీ అన్నిట్లోకి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. Thanks for.